ఇక్కడ కురియుగాక. మనము దైవ ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను ప్రతిరోజు కూడా తెలుసుకుంటూ ఉన్నాము. ఈ రోజు కూడా ఒక చక్కటి ప్రవచనాన్ని తెలుసుకుందాము. ఐదు వందల ఎనభై ఆరవ ప్రవ ఐదు వందల ఎనభై ఐదవ ప్రవచనము. ప్రవక్త వారు ఇక్కడ ఏం చెప్పారు అంటే, ఇది మొన్న తెలుసుకున్నటువంటి ప్రవ ప్రవచనం యొక్క కొనసాగింపే. బుఖారీ మరియు ముస్లిం దీని యొక్క సంకలనకర్తలు. ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ఒక దైవ విశ్వాసి, దైవాన్ని నమ్మినటువంటి వాడు, దైవం యొక్క ఏకత్వాన్ని బలపరిచినటువంటి వాడు, దైవం యొక్క ఏకత్వాన్ని స్థిరపరిచినటువంటి వాడు, ఆయన యొక్క ఏకత్వాన్ని విశ్వసించి దానిపై స్థిరంగా తన జీవితాన్ని కొనసాగించేవాడు ఏమండి, వీరిని విశ్వాసి అంటారు. మనం చాలా సందర్భాల్లో తెలుసుకున్నాము. అటువంటి దైవ విశ్వాసి ఎప్పుడు కూడా మరణాన్ని కోరుకోకండి, కోరుకోకూడదు. మిగతా వాళ్ళు కోరుకో కోరుకోవచ్చు అంటే అనేది దాని అర్థం కాదు. ఒక దైవ విశ్వాసి అసలు కోరుకోకూడదు. ఏమండి, దైవాన్ని విశ్వసించేవాడు ఎంత మాత్రం తన జీవితాన్ని చాలా అమూల్యమైనది అతను భావిస్తాడు. ప్రతి క్షణం కూడా అతనికి చాలా విలువైనది. పుణ్యాన్ని సంపాదించుకునేది ఇదే కదా, మరొకటి అవకాశం లేదు కదా. కాబట్టి చాలా జాగ్రత్తగా తన యొక్క జీవితాన్ని అతను సద్వినియోగపరచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే మరణం రాకముందు దానికోసం ఎంత మాత్రమే ప్రార్థించకండి. దైవమా, నేను నాకు ఈ జీవితం వద్దు, నన్ను తీసుకెళ్ళిపో, నాకు మరణమే ఇచ్చే అని చెప్పేసి మీరు ఎంత మాత్రం కూడా కోరుకోకండి. అయితే ఎందుకంటే అతని కర్మల పరంపర అంతటితో ఆగిపోతుంది. చావు వచ్చేస్తే ఇంకేం చేసుకుంటాం మనం? ఏదైనా ఒక పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతామా? ఏదైనా ఒక సత్కార్యం ఆచరించగలుగుతామా? చావు వచ్చేస్తే ఏమి కూడా చేయలేము కదా. అదే ప్రవక్త వారు చెప్తున్నారు. అయితే ఒక విశ్వాసికి ఆయుష్ పెరిగితే దానివల్ల అతనికి అతనికి లాభమే కదా, ఇంకా పుణ్యాలు సంపాదించుకునే అవకాశం ఉంది కదా. మరొక రోజు అతనికి జీవితం ఉంది, ఆ రోజులో ఇంకా ఎన్ని గొప్ప పుణ్యాలు సంపాదించుకుంటాడు, ఇంకా ఎన్ని మంచి పనులు చేసి దైవానికి దగ్గర అయ్యే అవకాశం ఉంది కదా. కాబట్టి ఇక్కడ పాజిటివ్ అయినటువంటి విషయాన్ని ప్రవక్త వారు చెప్తున్నారు. ఆప్టిమిస్టిక్ గా ఉండాలి, పాజిటివ్ గా ఉండాలి. ఈ రోజు ఉన్నటువంటి కష్టం ఈ రోజు కూడా రేపు మారిపోవచ్చు. కష్టాలు కడగండ్లు కలకాలం ఉండవు కదా. కష్టాల తర్వాత సుఖాలు అనేవి తప్పనిసరిగా వస్తాయి మహాశైలారా. ఇన్నమల్ అల్ ఉస్రి యుస్రన్ అన్నాడు దైవం. అంటే కష్టాల తర్వాత తప్పనిసరిగా సుఖాలు కూడా వస్తాయి అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక పాజిటివ్ అయినటువంటి యాటిట్యూడ్ ను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇక్కడ మానవాళికి బోధిస్తున్నారు. అదేంటి? మీరు ఎట్టి పరిస్థితుల్లో మరణాన్ని అయితే మీరు కోరుకోకండి, పాజిటివ్ గా ఉండండి. కష్టాలు కడగండ్లు ఈ రోజు ఉన్నాయి, కలకాలం ఎంత మాత్రం కూడా ఉండవు. దైవానికి భయపడుతూ పనిచేయండి. తప్పనిసరిగా ఆయన ఊహకు కూడా అందనటువంటి మార్గం ద్వారా ఆ మీ యొక్క కష్టాలను తీర్చే ఏర్పాటు ఆయన చేస్తాడు. ఇది ఈ నమ్మకం పెట్టండి అని చెప్పేసి ప్రవక్త వారు చెప్తూ, మీరు మీకు ఒక ఆయుష్ ఉన్నట్లయితే ఇంకా పుణ్యం సంపాదించుకునే అవకాశం ఉంది కదా అని చెప్పి ప్రవక్త వారు మరి ఈ ప్రవచనంలో చెప్పడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకల్లాహు ఖైరన్.